పసరమండల గ్రామంలో గీత కార్మికులపై తప్పుడు ఆరోపణలు చేస్తూ లైసెన్స్ లేకుండా కళ్ళుతో ఎక్సైజ్ అధికారులకు ఫిర్యాదు చేస్తూ ఖాతా ప్రవీణ్ అనే హైదరాబాద్ వ్యక్తి వేధిస్తున్నాడని ఇది వృత్తిని లక్ష్యంగా చేసుకున్న చర్య అని తెలంగాణ కళ్ళు గీత కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి వీడితో గోపి మండిపడ్డారు తనకు అనుకూలంగా కోర్టులో సాక్ష్యం చెప్పలేదనే ద్వేషంతో ఖాతా ప్రవీణ్ గీత కార్మికులపై దుష్ప్రచారం చేస్తున్నాడని ఆయన ఆరోపించారు పసరమండల గ్రామంలో అరవై మూడు మంది లైసెన్స్ పొందిన కార్మికులు తాటికలతో జీవనం సాగిస్తున్నారని ఖాతా ప్రవీణ్ చర్యలు వారి జీవనాధారాన్ని ప్రమాదంలోకి నెట్టేలా ఉన్నాయని గోపి ఆవేదన వ్యక్తం చేశారు అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించి ఖాతా ప్రవీణ్ పై దగ్గర చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ వాళ్ళకు కలెక్టర్ గారికి మరి పెట్టి మరి కొత్తగా ఎక్క నేర్చుకొని మరి లైసెన్సులు ప్రభుత్వం చూత మరి ఎక్క నేర్చుకుంటేనే లైసెన్సులు ఇస్తుంది మరి కొత్తగా లక్ష లైసెన్సులు మరి దొంగతనంగా లైసెన్స్ లేకుండా ఎక్కుతుండ్రాని ఆర్టీఐ కింద పెట్టి ఇచ్చిన ప్రవీణ్ పైన మరి ప్రభుత్వం కానీ సంబంధిత అధికారులు కానీ కఠినంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని మరి అధికారులను మేము కోరుతా ఉన్నాం మొన్న కలెక్టర్ గారికి సూత మరి ఆర్టీఐ కింద పెట్టి వీళ్ళు కల్తీ కళ్ళు మరి అమ్ముతుండ్రని మరి ఎక్సైజ్ వాళ్లకు తర్వాత అధికారులకు సూత పెట్టడం జరిగింది ఎమ్మెడీ కాక మరి ప్రవీణ్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కలిగిత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ ప్రవీణ్ పైన కఠిన చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున మరి ఆందోళన చేపడతామనేది ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం చెప్ప జనగామ జిల్లా పసరముడ్ల గ్రామం అంటేనే కళ్ళుకు ప్రసిద్ధి జనగామ జిల్లాలో స్వచ్ఛమైన కళ్ళు అందించే గ్రామాలలో మొదటి వరుసన ఉండే గ్రామాలలో మరి పసరమట్ల ముందు భాగాన ఉంటుంది మరి ఇక్కడ సుమారు ఎనభై కుటుంబాలు కళ్ళు వృత్తినే వృత్తిని ఆధారం చేసుకొని తరతరాలుగా కళ్ళు వృత్తిలో స్వచ్ఛమైన ప్రకృతి పానీయాన్ని ఈ జనగామ ప్రాంత ప్రజలకు అందిస్తూ ప్రజల శారీరక మానసిక దేహ దారుడ్యానికి ఉపయోగపడేటువంటి స్వచ్ఛమైన కళ్ళును ఇవాళ కష్టజీవుల డ్రింక్ను అందిస్తూ ఉన్నారు మరి ఇంత ప్రసిద్ధి కలిగినటువంటి ఈ పసరమడ్ల గ్రామంలో మరి ఈ గ్రామానికి సంబంధం లేనటువంటి వ్యక్తి హైదరాబాదులో ఉండేటాయనే ఈ గ్రామంలో కొంత భూమి కొనుక్కున్నాడు భూమి కొనుక్కుంటే డబ్బులున్న వాళ్ళు ఎవరు భూమి లేనా కొనుక్కోవచ్చు దానికి ఏం అభ్యంతరం లేదు మరి ఇక్కడ కళ్ళు కార్మికులకు వృత్తి కక్ష కట్టిండు ఆయనకు తన పక్క రైతుకు ఏదో సమస్య వస్తే అక్కడ ఒకరో ఇద్దరు గీతా కార్మికులు సాక్ష్యం చెప్పాల్సి వస్తే తనకు వ్యతిరేకంగా చెప్పిండ్రని చెప్పేసి అని అక్కాసుతో ఇవాళ మొత్తం యావత్తు కళ్ళు గీత వృత్తిని టార్గెట్ చేస్తూ ఈ ఎనభై కుటుంబాలని రోడ్డున పడేసే విధంగా ఇవాళ స్వచ్ఛమైన ప్రకృతి పానీయం అందించేటువంటి పసరమొడ్ల గ్రామంలో కల్తీ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఎక్సైజ్ అధికారులకు ఫిర్యాదు చేశారు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం షాంపిల్స్ ఇచ్చినాం మీరు పరిశోధన చేయండి అందులో కనుక ఏమైనా తప్పు తెలితే మేము బాధ్యత వహిస్తాం మరి అందులో ఏ తప్పు తప్పులకపోతే ఈ ప్రవీణ్ పైన కఠినమైన చర్యలు తీసుకుంటారా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాదు మరి అట్లా ఉండగా ఇవాళ కళ్ళు వృత్తి సజావుగా సాగాలి అని చెప్పేసి అంటే కొత్త పాత మేళవింపుతోటే జరుగుతుంది ఒక కార్మికుడు రిటైర్డ్ అయిపోతూ ఉంటాడు ఒక ఆయన చాతగాని పరిస్థితిలో ఉంటాడు ఒక ఆయన చెట్టు మీకెళ్ళి పడతాడు ఎక్కడి పరిస్థితి ఉంటే ఇంక కొత్త ఆయన ఎక్కుతూ ఉండాలి కొత్త ఆయన ఎక్కాలి అన్నప్పుడు ట్రైనింగ్ నేర్చుకుంటా ఉండాలి కాబట్టి ఇవాళ కొత్తగా ఇద్దరూ ముగ్గురు ఎక్కువ నేర్చుకుంటూ ఉంటే వాళ్లకు లైసెన్సులు లేవు ఇల్లీగల్ ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు ఏదో పెద్ద తప్పు ఉన్నారు అన్న పద్ధతులలో ఇలా ఎక్సైజ్ అధికారులకు కాంప్లైంట్ చేసి పసరముట్ల గ్రామంలో మొత్తం లైసెన్సులు లేకుండానే చెట్లు ఎక్కుతా ఉన్నారని చెప్పేసి అని ఆయన ఇలా కాంప్లైంట్ చేసిండు ఇలా తాతా ప్రవీణ్ ఒకటే చెప్పదలుచుకున్నాం నువ్వు కంప్లైంట్లతోటి గీతా కార్మికులను బేరేయదదలుచుకుంటే మేము కళ్ళు గీత సమాజం గౌడ సమాజం చూస్తూ ఊరుకోదు తాతా ప్రవీణ్ కబర్దార్ అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం ఇవాళ కళ్ళు గీత కార్మికులు అని చెప్పేసి అంటే నువ్వు అదిరితే బెదిరితే కాంప్లైంట్ ఇస్తే భయపడడానికి ఏమి సిద్ధంగా లేరు ఇవాళ మేము చట్టపరలో ఇక్కడ డెబ్బై మందికి లైసెన్సులు ఉన్నాయి అదే రకంగా తరతరాలుగా ఈ వృత్తి కొనసాగిస్తూ ఉన్నాం ఈ ఊరిని పట్టుకొని ఉన్నాం స్వచ్ఛమైన ప్రకృతి పానీయాన్ని ప్రజలకు అందిస్తా ఉన్నాం నువ్వు మా కల్లిగిత వృత్తిని అభాసు పాలు చేయడం ఉన్నావు ఇది సరైన పద్ధతి కాదు నీ చర్యలు మానుకోవాలని చెప్పేసి సందర్భంగా ఉన్నాం లేకుంటే రాష్ట్ర వ్యాపితంగా ఇవాళ పచ్చ గితా కార్మికులకు మద్దతుగా రక్షణగా కల్లిగిత కార్మిక సంఘం నిలబడుతుంది నీ చర్యలు ఎండగడుతుంది